రైతన్నలు మీరైతే ఒకసారి అయితే చెట్టు అయితే చూడండి. మనకైతే 5.5 అడుగులు అయితే ఉంటుందండి. ఒకసారి మీరు చూడండి, ఫిబ్రవరి నెలలో ఈ విధంగా అయితే మనకు పూత వచ్చింది. అలాగే పైన స్టెప్, ఇది మూడో స్టెప్ అనుకోవచ్చు అండి. ఎందుకంటే ఒకసారి మీరు చూడండి, మనకి ఈ విధంగా అయితే మామూలు అయితే లేదు. ఒకసారి మీరు చూడండి, అసలు మనకైతే ప్రతి బ్రాంచెస్కి అయితే చాలా బాగా దగ్గర అయితే గనుపులతో వచ్చేసి కాయలు అయితే పడ్డాయండి. ఒకసారి మీరు చూడండి. అలాగే మనకి కాయ రంగు బాగుంది, దాంతోపాటు కాయ సైజ్ బాగుంది. మనకి కాయ నిండా వచ్చేసి గింజలు అయితే ఉందండి. మినిమం దీంట్లో వచ్చేసి 90 నుంచి 100 గింజలు అయితే ఉంటుంది. అప్పుడు వచ్చేసి మనకైతే అధికంగా బరువు వచ్చే అవకాశం అయితే ఉందండి. అసలు సీడ్ గురించి ఏంది, అలాగే వచ్చేసి మనకైతే ఈ సీడ్ ఎక్కడ దొరుకుతుంది అనే విషయాలు వచ్చేసి మనమైతే ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే ఈ విధంగా కాస్తే మాత్రం నిజంగా మీకు చెప్పాలంటే మంచి దిగుబడి అనేది మీకైతే వస్తుంది. కాబట్టి ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఒకటే చెట్టు కాదు, మీరు ప్రతి చెట్టు చూసినా సరే ఈ విధంగా అయితే ఉంది. అసలు మనమైతే పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. రైతన్నలు మీరైతే ఇప్పుడు దాకా తోటైతే చూస్తారు కదా, మన అన్నదే. అసలు ఈ సీడ్ గురించి మన అన్న మాటలు అయితే తెలుసుకుందాం. ఎందుకంటే మనం చెప్పడం కంటే అన్న చెప్తేనే బాగుంటుంది. కాబట్టి ఒకసారి మనమైతే అన్నతో మాట్లాడదాం. నమస్కారం అన్న.
నమస్తే, నా పేరు కోటేశ్వరరావు దిరిశాల, జాస్తిపల్లి గ్రామం, కామేపల్లి మండలం, ఖమ్మం జిల్లా.
అన్న పేరేంటన్నా?
నేను మిర్చి సాగు చేశాను 2 ఎకరాలలో. ఒక ఎకరానికి వచ్చేసి కార్తికేయ సీడ్స్ వాళ్ళది కాళికా మిర్చి వేసాను. అది ఇప్పుడు కోత దశలో ఉన్నది. ప్లస్ ఇది మంచిగా కాసింది. ప్లస్ పూత పిందె ముడతను నల్లిని కూడా తట్టుకున్నది.
అన్న ఇప్పుడు మనకి ఇవి గనుపులు దగ్గర ఉన్నాయా మీకు? మీ అభిప్రాయం ప్రకారం దగ్గర
గనుపులు దగ్గర దగ్గరగా వచ్చినాయి, కింద నుంచి వచ్చేసినాయి,
బ్రాంచెస్ అయితే మన కింద కొమ్మలు అయితే కింద నుంచి ఉన్నాయి.
కింద నుంచి వచ్చేసినాయి.
ఇది ఒకే చెట్టు అన్న?
ఒకే చెట్టు.
ఇది ఒకటే చెట్టు. ఒకసారి మనం చూసుకోవచ్చు అసలు వీడియోలో.
చూడు తీయండి,
ఒకసారి చూడండి మీరైతే, ఒకే కొమ్మకైతే ఎన్ని మొత్తం జాయింట్ కాయలు అయితే ఉన్నాయి. గనుపులు కూడా దగ్గర అయితే ఉందన్న.
దగ్గర గనుపులు వచ్చేసినాయి.
మన అంగళం గ్యాప్ ఉంటుందన్న.
ఇది ఒకటే కాదు చూసుకునేది, మిర్చి 4-5 చెట్లు చూసుకోవచ్చు. 4 కాబట్టి ఒక సాలు కూడా చూసుకోవచ్చు. చూసుకుంటే మీకు ఈజీగా అర్థమైపోద్ది. ఒకటే అంటే ఏదో డెమోకి తీసామనుకుంటారు, అది కాకుండా సాలు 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 కూడా చూసుకోవచ్చు.
ఒకసారి మీరు ఇంకోటి
సాలు సాలు మొత్తం ప్రతి సాలు కూడా చూసుకోవచ్చు. ఒకే విధంగా కాకుండా ప్రతి సాలు చూసుకోండి రైతన్నలు, మీకు తెలియదు కాదు.
చూస్తున్నారు కదా.
ఇదే విధంగా పచ్చికాయ పండుకాయ అన్నీ బాగా ఉన్నాయి. పూత దశలో ఉంది మిర్చి. ఇప్పుడు ఏరిద్దామంటే డ్యామేజ్ అయిద్దామని ఆగుతున్నాను. అది
దీని మొదటి కాపు అయితే కట్ చేయలేదన్న, అసలు కట్ చేయలేదు.
కట్ చేయలేదు,
మొత్తంగా అయితే తాలు శాతం అయితే మీరైతే చూడండి.
తాలు శాతం కూడా రాలే, లేదు, జీరో.
అసలు ఈ చెట్లు వచ్చేసి మనకైతే తాలు శాతం అనేది అసలు ఈ కొమ్మలు ఒక్కటైనా కనిపిస్తుందా మీకు? చూడండి అసలు మనకైతే తాలు శాతం కూడా లేదు, అసలు జీరో అనుకోవచ్చు దీంట్లో.
ఉంటే మహా అయితే ఈ ఒక ఎకరం పైన ఒక 2 బస్తాలు అయితే 2 1
అంతే అంతే. అంటే మనం పచ్చికాయలు కనుక వచ్చేస్తాయి కాబట్టి కళ్ళంలో అప్పుడు మనం గ్రేడింగ్ చేస్తాం కాబట్టి ఎన్నో మచ్చకాయలు ఉంటాయి తీసేస్తాం కాబట్టి.
ఒక 2 అయితే 2 బస్తాలు అంటే మహా అయితే ఒక క్వింటల్ లోపు అవుతుంది.
అంతే అంతే. ఇప్పుడు వరకు అయితే ప్రస్తుతానికి తాళ్ళు అయితే ఆపట్లేదు చేలో.
చేలో ఆపట్లేదు.
కళ్ళంలోకి వెళ్తే ఏమన్నా తాళ్ళు రావచ్చు, ఒకటి అర, పెద్ద సమస్య అయితే కాదు.
అన్న ఏం సీడ్ అన్న అసలు ఇది?
పోయిన కాళిక కార్తికేయ సీడ్ వాళ్ళది మౌనికా ఎంటర్ప్రైజెస్లో తీసుకొచ్చాను.
ఇక్కడ మనం ఎక్కడ ఇది ఖమ్మంలో తీసుకొచ్చారు.
ఇది ఖమ్మం. ఖమ్మం.
అన్న ఎకరానికి ఎన్ని ప్యాకెట్లు వచ్చింది మనకి ఇది?
ఎకరానికి 8 నుంచి 10 ప్యాకెట్లు వేస్తాం మేము.
8 నుంచి 10 ప్యాకెట్లు. మీరు అంచు కూడా కొంచెం చూసుకోవచ్చు, మీరు అయితే కొంచెం పెద్దగా అయితే ఉంది. మనం
అంటే 40 అంగుళాలు పత్తి అచ్చు పెట్టాము.
పత్తి అచ్చు పెట్టారు.
40 అంగుళాలు అచ్చు ఒక పక్క 24 వేసాము.
సో రైతులు
అదేవిధంగా మేము డ్రిప్పుతో సాగు చేసాము దీన్ని. డ్రిప్పుతో సాగు చేయడం వల్ల ఆశాజనకంగా అనిపించింది మిర్చి.
ఓకే అన్న, కొంతమంది రైతులు 28 పెట్టుకుంటారు కదా, అది
ఈ పెద్దచ్చు రకాలకి 28 పెట్టినా 30 పెట్టినా వేస్ట్. మొత్తం మనం కాయ ఉంటుంది, చూడటానికి ఉంటుంది, కానీ కాయ కోసేటప్పుడు పచ్చికాయ కనుక మొత్తం రాలి డ్యామేజ్ అయిపోతుంది.
డ్యామేజ్ అవుతుంది.
ఇప్పుడు అదే చూస్తే 40 అంగుళాల అచ్చుకే ఈ లెవెల్లో ఉంది.
అయితే
అదే 30 అంగుళాలు పెడితే అసలు ఏంటి పనికి వస్తుంది తోట?
పనికిరాదు, మొత్తం మనకి ఏదైనా రాలిపోతుంది దగ్గరికి.
రాలిపోద్ది పచ్చికాయ. పచ్చికాయ మొత్తం రాలిపోవడానికి ఛాన్స్ ఉంది.
సో ఇదైతే మనకి కార్తికేయ నుంచి కాలిక అనేది వెరైటీ అన్న. ఈ వెరైటీలో ఇప్పుడు నువ్వు మందు ఎన్ని స్ప్రే చేసి ఉంటావు దాదాపు?
దీనికి సుమారు ఎకరానికి అడుగు మందు కానీ పై మందు కానీ డ్రిప్పుల మందులు కానీ ఎకరానికి 1,00,000 రూపాయలు పెట్టుబడి. అంటే మీ నారుతో సహా.
నాతో సహా ఇప్పుడు కోత కోసే వరకు నీకు 1,00,000 రూపాయలు అనేది లేదు.
కోత లెక్కలు లేదు, ఓన్లీ పెట్టుబడి పై
పెట్టుబడి వరకు మాత్రం పై పెట్టుబడి కింద పెట్టుబడి మొత్తం మనకి 1,00,000 రూపాయలు వచ్చింది సీడ్ నుంచి మొదలు పెట్టుకుంటే.
1,00,000 రూపాయలు ఈజీగా వచ్చేసింది.
సో రైతన్నలకి ఇప్పుడు మార్కెట్ చూసుకుంటే అంత లేదు కానీ మనకి దిగుబడి ఏ విధంగా అనిపిస్తుంది అన్న నీకు?
దిగుబడి 25 క్వింటాల నుంచి 30 క్వింటాలు అనుకుంటున్నా. 20 అయితే కన్ఫామ్, 25 అయితే కన్ఫామ్గా వస్తుందని.
25 అయితే కన్ఫామ్ మనకి. కాకపోతే మార్కెట్లో మంచి రేట్ ఉంటే బాగుండేది ఈ సంవత్సరం, ఎందుకంటే మంచిగా కాసింది.
అవును.
మీరైతే చూడొచ్చు ఒకసారి అసలు మనకి ఈ కొమ్మకి ఎన్ని కాయలు ఉన్నాయి ఒకసారి చూడండి. సో ప్రతి బ్రాంచ్కి అయితే ఉంది. ఈ కొమ్మ కూడా మనకి ఇది ఇరిగింది ఒకసారి చూడొచ్చు మీరు. సో చూస్తున్నారు కదా, ఈ కొమ్మ ఇరిగినా సరే దీనిపైన ఎన్ని కాయలు అయితే ఉన్నాయి. అలాగే పైన వచ్చేసి మనకి ఇది ఆకులు కూడా అయితే సాఫ్ అయితే ఉంది, నల్లి కానీ మనకి అటాక్ అయితే లేదు. అయినా ఇప్పుడు ఫిబ్రవరిలో మనకైతే ఈ రోజు 11వ తారీఖు అయినా ఈ విధంగా అయితే పూత అయితే ఉందో ఒకసారి మీరు చూడండి. ఈ పూతలు కనుక మళ్ళీ కాయలు అయితే ఇంకో మనకైతే స్టెప్ వచ్చిన తర్వాత మంచిగా ఇంకో కాపు అనేది సెట్ అవుతుంది, మీరైతే చూసుకోవచ్చు. అన్న మళ్ళీ పూతలు ఆగుతాయా ఇప్పుడు?
ఆగుతాయని అనుకుంటున్నాం. అంటే మొత్తం 100% ఆగకపోయినా ఒక 30 నుంచి 50% ఆగుతాయని ఒక అంచనా ఉంది.
ఆగుతాయి. సరే అన్న, ఇప్పుడు ఈ సంవత్సరం వేసుకున్న తర్వాత నీకైతే ఎలా అనిపించింది ఈ సీడ్?
సూపర్, రైతులు అందరూ వేసుకోవచ్చు, వేసుకోవచ్చు.
అందరూ వేసుకోవచ్చు. ఇప్పుడు 2 ఎకరాలు అన్నావు కదా,
ఎందుకంటే నేను మోసం చేసిన, నాకు నర్సరీలు ఉన్నాయి, మా నర్సరీ నుంచి తీసుకొచ్చేసినాయి.
ఓకే, మీ నర్సరీ నుంచి తీసుకొచ్చి వేసింది అన్న. ఇప్పుడు 2 ఎకరాల్లో ఏ వెరైటీలు అన్న ఇది?
ఇది ఒకటేమో కాళిక, ఏది కార్తికేయ సీడ్ వాళ్ళది, ఒకటేమో వేరే రకం.
వేరే రకం ఉంది. దానికి దీనికి తేడాలు ఉన్నాయన్న?
ఉందండి, కాపు తేడా ఉంది.
కాపు తేడా ఉంది.
కాపు తేడా ఉంది.
ఈ గనుపులు ఎలా ఉన్నాయన్న దానికి దీనికి? మనకి
కొంచెం ఎడమ వచ్చినట్టు అనిపించింది అది, ఇది కొంచెం దగ్గర వచ్చింది, బాగా దగ్గర వచ్చింది అనుకోవాలి, కొంచెం కాదు.
ఇదైతే కొంచెం దగ్గర అయితే కొంచెం కాదు. ఒకసారి మీరు అయితే చూసుకోవచ్చు, మనకైతే అంగుళం కూడా గ్యాప్ అయితే లేదు. ఒకసారి మీరు చూడండి ఈ వీడియోలో. అసలు మనకైతే ప్రతి కాయకైతే రెండు రెండు కాయలు అయితే ఉన్నాయి, దగ్గర గనుపుతో అయితే ఉంది కొమ్మ అయినా సరే. ఒకసారి మీరు చూడవచ్చు, తోట మొత్తం మీరు చూసుకున్న బాగుంది. రైతన్నలు వచ్చేసి ఈ 2025లో ఇప్పుడు ఏదైతే వస్తుందో ఆ సీజన్లో మళ్ళీ కార్తికేయ వాళ్ళ నుంచి కాళిక వెరైటీ అయితే వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు, నా నమ్మకం మీద కాదు, 100% వేసుకోవచ్చు.
నీ నమ్మకం మీద? నీ పేరు, ఒకవేళ ఫోన్ నెంబర్, ఏమైనా డౌట్లు ఉంటే మన రైతన్నలకి
నేను సలహాలు సూచనలు కూడా ఇస్తాను.
ఒకసారి మీ పేరు అవి చెప్పండి అన్న మళ్ళీ ఒకసారి,
నా పేరు Drishala Koteswararao, 9912874186.
phone number ఒకసారి వీడియో చూసాను. ఓకే, మీరైతే ఇప్పుడు దాకా విన్నారు కదా, రైతన్న ఫోన్ నెంబర్ కూడా మనకైతే ఇచ్చారు. సో దగ్గరలో ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో ఒకసారి మీరైతే తోటకి వచ్చి చూడండి. ఎందుకంటే నేను చెప్పడం కాదు, ఒకసారి మీరు చూసుకున్నా సరే మనకి మంచిగా అయితే కాసింది. మన ఒకసారి మీరైతే చూసుకోవచ్చు. ముందు కూడా మనకి ఒకే చెట్టు కాకుండా మీరైతే ఈ సాల్ మొత్తం చూసినా సరే మనకైతే చాలా బాగా అయితే ఉంది. ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఒకవేళ రైతన్నలు మీరు ఎంచుకోవాలనుకుంటే మాత్రం ఒకసారి మీరైతే అక్కడ చూడండి ఒకసారి. సో మనకి ఇప్పుడు పైన స్టెప్ వచ్చినా సరే దానికైతే కాపు అయితే పడ్డది, చూసుకోవచ్చు మీరు. రైతన్నలు ఎంచుకోవాలనుకుంటే మాత్రం మీరైతే ఈ సీడ్ని అయితే మీరైతే ఎంచుకోవచ్చు అండి. మంచి హైట్ అయితే వచ్చింది మనకైతే, 4.5 నుంచి 5 అడుగులు అయితే వచ్చింది తోట. ఒకసారి మీరు చూసుకోవచ్చు. మనకి డ్రిప్ సిస్టమ్తో మనకైతే 40 ఇంచులు అయితే పెట్టారు. రైతన్నలు వేసుకోవాలంటే వేసుకోవచ్చు అండి. మీకు ఏమైనా ఇంకా డౌట్లు ఉంటే ఈ విత్తనం మీద ఒకసారి రైతన్న మీరు అడగండి. ఫోన్ నెంబర్ అయితే చెప్పారు కాబట్టి అడిగి తెలుసుకోండి. ఏదైనా సరే ఒక విత్తనం వేసే ముందు చాలా జాగ్రత్తగా ఎంచుకోవాలి. పై మందు ఏదైనా సరే మనం అయితే చేసినా అది మిస్టేక్ అయినా ఇంకోసారి చేసుకోవచ్చు, కానీ విత్తనాల విషయంలో అలాంటి కాదు. చాలా ఒక నలుగురు రైతులను అడగండి, దాని తర్వాత మాత్రం మీరైతే కొనుగోలు అయితే చేయండి, ఓకేనా? ఎందుకంటే విత్తనం బాగుంటేనే మనకి దిగుబడి బాగుంటుంది. మందులు అనుకోవచ్చు, ఒకసారి పోయినా సరే ఇంకోసారి దాన్ని వేరే మందులైనా స్ప్రే చేయొచ్చు, కానీ విత్తనాల దగ్గర మాత్రం ఎక్కడ మోసపోవద్దు, ఎక్కడ ఇబ్బంది పడవద్దు, ఓకేనా?
ఫోటో
సో ఇప్పుడు దాకా చూసిన రైతన్నలు ఎవరైతే ఉంటారో మన ఛానల్ని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసి వీడియోని మాత్రం లైక్ చేసేయండి. అలాగే మీ తోటి రైతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఈ సీడ్ గురించి అయితే ఈ వీడియో అయితే షేర్ అయితే చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది నేనైతే అనుకుంటున్నాను. So thank you for watching friend. జై హింద్.